ధనుసు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ మొదటి పాదం వారికి తృతీయ స్థానంలో శని రవులు, చతుర్థంలో ఉచ్చస్థితిలో శుక్రుడి సంచారం వల్ల మార్చి నెలంతా సుఖ సంతోషాలతో సంతృప్తికరంగా సాగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలోనే కాక సామాజికంగా కూడా స్థాయి, హోదా బాగా పెరుగుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు బాగా దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యక్తిగత, ఆర్థిక సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యానికి లోటుండదు. అయితే అనవసర ఖర్చులు పెరగడం, డబ్బు నష్టపోవడం వంటివి తరచూ జరిగే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిపోతాయి. కొందరి మిత్రుల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. విహారయాత్ర చేసే అవకాశం ఉంది.